Hi friends, welcome to the my channel. మీరు చూస్తున్నది పరమేశ్వరి మీ రైతు బిడ్డ అండ్ బ్లాగ్స్. ఈరోజైతే దొండకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని అయితే కడాయి పెట్టుకున్నా. కడాయి వేడయ్యాక ఆయిల్ అయితే పోసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please subscribe my channel. Oil అయితే పోసుకుంటున్నా చూడండి. ఆయిల్ వే హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. బ్యాచిలర్గా ఉన్న వాళ్ళకైతే ఈ వీడియోస్ అయితే యూజ్ఫుల్ అని నేను అనుకుంటున్నా. కరెక్ట్గా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. చిన్న చిన్న చిట్కాలు చెప్తాను. ఎందుకంటే దొండకాయ చాలా వరకు తినడానికి ముందుకు రారు. ఎందుకంటే కొంచెం ఉడకడం అలాంటివి అవుతాయి అని అయితే చాలా వరకు దొండకాయ తినరు. కాకపోతే అది పథ్యము, చాలా వరకు తినాలి. పథ్యం అన్నిటికంటే పథ్యం కూర కదా, కూరగాయలు కదా దొండకాయ అనేది. నేనైతే మా ఇంట్లో కాసిన దొండకాయలే అన్నమాట. ఇంట్లోనే కాయించుకున్నాం మేమైతే. టేస్ట్ బాగుంటాయి ఇంట్లో కాసినవి, ఎందుకంటే మందులు ఏం లేకుండా కాస్తాయి కాబట్టి మంచిగా ఉంటాయి అన్నమాట. పోపులు వేడయ్యాక ఇగో ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఒకటి ఒక ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకొని సన్నగా ఈ విధంగానైతే నేను డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నా. ఇవైతే డీప్ ఫ్రై కావాలి ఆనియన్స్ చూడండి. ఇప్పుడు నేను స్టీల్ ప్యాన్ పెట్టుకున్న కాబట్టి సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే హెవీ పెడితే స్టీల్ది కాబట్టి ఎమ్మటే మాడిపోతూ ఉంటాయి. అందుకైనా అయితే గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగానైతే వేయించి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగానైతే వేయించుకుంటున్నా. వేయించుకున్న తర్వాత ఇవైతే ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఎందుకంటే పచ్చి వాసన పోవాలి, పోతేనే బాగుంటుంది టేస్ట్. నేనైతే దొండకాయ కర్రీ అయితే నా స్టైల్లోనైతే నేను ఈ విధంగానే చేస్తాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇగో ఉల్లిగడ్డలు అయితే మగ్గిపోయినాయి. ఆనియన్స్ మగ్గిన తర్వాత నేనైతే దొండకాయలన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి ఏ విధంగా కట్ చేసుకున్నాను నేనైతే. ఇవి చూడండి, దొండకాయలన్నీ అయితే మంచిగా ఆయిల్లో కలిసేటట్టు అయితే మంచిగా వేయించుకుంటున్నా. ఒక చిన్న చిట్కా ఏంటంటే దొండకాయలు తొందర తొందరగా ఉడకవు. ఉడకాలంటే ఏం చేయాలంటే కొంచెం వాటరు, అంటే కర్రీ కదా ఇది, కర్రీ కాబట్టి కొన్ని వాటర్ పోసుకున్నప్పుడు చిటికెడు సోడా, వంట సోడా వేసుకుంటే దొండకాయలు అనేవి తొందరగా ఉడికిపోతాయి.
అందుకనైతే చిటికెడు సోడా వాడండి. చిటికెడు సోడా వాడితే తొందరగా మగ్గుతాయి. ఇట్లా ఫ్రై ఫ్రై చేస్తాం అనుకుంటారు కదా, ఫ్రై చేసుకున్నప్పుడు కూడా ఈ ఆయిల్లో ఇవి వేగేటప్పుడే చిటికెడు వంట సోడా వేసుకొని వేయించుకుంటే తొందరగా కూలబడిపోతుంది, మంచిగా తొందరగా ఉడికిపోతాయి దొండకాయలు. చిటికెడు సోడా వేసుకోండి, అట్లయితే తొందరగా ఉడికిపోతాయి. లేదు సోడా వద్దనుకుంటే ఇక డీప్ ఫ్రై చేసుకోవాలి చాలా వరకు అయితే. చూడండి, ఈ విధంగా మొత్తం మగ్గిపోవాలి. కలర్ అయితే ఈ విధంగా గోల్డెన్ కలర్ అయితే రావాలి. నేనైతే ఏ విధంగా వేయించానో చూడండి. దొండకాయ ఫ్రై అంటే చాలా టైం తీసుకుంటుంది కదా, అందుకనైతే ఏం చేయాలంటే చిటికెడు సోడా వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. నేనైతే అదే యూజ్ చేస్తాను సోడా. ఈ విధంగానైతే ఫ్రై అయిపోయినాయి చూడండి ఒకసారి ఏ విధంగా ఉన్నాయో. ఆయిల్ మొత్తం అల్లో ఎసరంతా గుంజి ఆయిల్ కనిపించేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చెంచాడు పసుపు, అంటే మనకు కలర్ బట్టి పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోకుంటే కూరలు అయితే తెల్లగా ఉండిపోతాయి కదా, ఖచ్చితంగా పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా అల్లం పేస్టు వాసన పోయేలాగా మొత్తం డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. అల్లం వాసన వస్తే తినలేము కదా, మళ్ళీ కర్రీ తినలేరు, తినరు కూడా. అందుకనైతే మొత్తం అల్లం వెల్లిపాయ మొత్తం డీప్ ఫ్రై అయ్యేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మా పిల్లలైతే కాయలు కాయలని ఏరుకొని తిన్నారు. నేనైతే ఈ కర్రీ చేస్తే ఒక్క పూటలో అయిపోయింది దొండకాయ ఫ్రై అయితే. ఫ్రై కాదు, కర్రీనే చేసిన నేను, వాటర్ పోసే చేసిన అనమాట. ఈ విధంగానైతే మొత్తం పచ్చివాసన పోయేలాగా మొత్తం వేయించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి friends. Please support my channel, ఓకేనా? ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పే ముందుగా ఎందుకు వేసుకుంటున్నా అంటే కొంచెం ఉప్పు కూడా ముక్కలకి పట్టి తొందరగా ఉడుకుతుంది. ఉప్పు వే ఉప్పు వేసుకోవడం వల్ల కూడా తొందరగా ఉడుకుతుంది అనమాట. అందుకనైతే ఉప్పు వేసుకొని తర్వాతనైతే కారం వేసుకున్నాను చూడండి. కారము మేమైతే కొంచెం ఎక్కువనే తింటాము. తినేదాన్ని బట్టి ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసుకోండి. పావు కేజీకి two spoons three three spoons అయితే సెట్ అయిపోతుంది. నేనైతే కలుపుకుంటున్నాను చూడండి. కొంచెం ఆయిల్లో వేగాలి కారం. కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత ఇంకా నేనైతే వాటర్ పోస్తున్నాను.
చూడండి, వాటర్ పోసింది అయితే స్కిప్ చేశాను, సారీ. ఇంకా వాటర్ పోసుకొని ఈ విధంగానైతే చిక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇదైతే ఉడకనిచ్చి కొంచెం ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర వేసుకుంటే సూపర్ సూపర్గా టేస్టీగా ఉన్న దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే ఫాలో కండి. ఇంకెన్నో మరెన్నో వీడియోస్తో మీ ముందుంటాను. Okay, thank you all, bye.